అమరావతి రాజధాని ప్రాంతం స్థితిగతులపై శ్వేతపత్రం విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది ఏపీ ప్రభుత్వం. అక్కడి వాస్తవాల్ని ప్రజలకు తెలియజేసేందుకు రెడీ అవుతోంది. అమరావతి రాజధాని పరిసర ప్రాంతాల్ని పరిశీలించిన చంద్రబాబు గత ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. అమరావతిని నిర్మించి వచ్చే ఆదాయంతోనే రాజధాని నిర్మాణం చేయొచ్చన్నారు. అందుకు అవసరమైన యాక్షన్ ప్లాన్ను సిద్ధం చేస్తామంటూ స్పష్టం చేశారు.
అమరావతిలో పర్యటించారు ఏపీ సీఎం చంద్రబాబు. మొదట ప్రజావేదికను పరిశీలించారు. అక్కడ గత ప్రభుత్వం కూల్చివేసిన ప్రజావేదిక శిథిలాలను ఆయన పరిశీలించారు. 2014 తరువాత టీడీపీ ప్రభుత్వం హయాంలో 90 లక్షల రూపాయలతో ప్రజావేదికను నిర్మించారు. ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులు స్వీకరించేందుకు ఈ ప్రజావేదికను నిర్మించారు చంద్రబాబు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకొచ్చాక 2019లో ఈ ప్రజావేదికను కూల్చివేసింది. ఇప్పుడు 2024 ఎన్నికల్లో మళ్లీ ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని స్థాపించింది. దీంతో సీఎం హోదాలో చంద్రబాబు అమరావతి రాజధాని పరిసర ప్రాంతాలకు వెళ్లి అక్కడి పరిస్థితులను పరిశీలించారు. ప్రజావేదిక కూల్చివేతలను పరిశీలించిన తరువాత ఉద్దండరాయునిపాలెం వెళ్లారు సీఎం చంద్రబాబు. రాజధానికి శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని పరిశీలించారు. నీరు, మట్టి సేకరించి ప్రదర్శనకు ఉంచిన ప్రాంతాన్ని సందర్శించారు. ఆ ప్రదేశంలో రెండు చేతులు జోడించి ప్రణమిల్లారు. కొబ్బరికాయ కొట్టి గతంలో సేకరించిన మట్టికి పూజలు చేశారు. అక్కడ్నుంచి రాజధాని నిర్మాణ శంకుస్థాపన చేసిన శిలాఫలకాన్ని పరిశీలించారు. మంత్రి నారాయణతో కలిసి చంద్రబాబు ఫోటోలు దిగారు. నాడు శంకుస్థాపన సందర్భంగా ఏర్పాటు చేసిన యాగశాలను కూడా సందర్శించారు. ముఖ్యమంత్రి హోదాలో మళ్లీ చంద్రబాబు అక్కడకు రావడంతో అమరావతి మహిళలు ఘనస్వాగతం పలికి హారతులిచ్చారు. గత 5 ఏళ్లుగా రాజధాని కోసం, చంద్రబాబు కోసం పూజలు చేస్తూనే ఉన్నామని వారు తెలిపారు. శంకుస్థాపన ప్రాంతం పరిశీలన అనంతరం సీడ్ యాక్సెస్ రోడ్ గుండా ప్రయాణించి అసంపూర్తిగా మిగిలిన అఖిల భారత సర్వీసు అధికారులు, మంత్రులు, న్యాయమూర్తుల గృహ సముదాయాలను చంద్రబాబు పరిశీలించారు. ప్రజాప్రతినిధుల కోసం నిర్మించిన క్వార్టర్లను ఆయన సందర్శించారు. నిర్మాణం పూర్తయిన గదులను చూశారు. ప్రజాప్రతినిధుల సముదాయాన్ని 421 కోట్లతో నిర్మిస్తున్నారు. 1,46,240 చదరపు మీటర్లలో ఈ నిర్మాణం ఉంది. మొత్తం 12 టవర్లలో నిర్మిస్తున్న ప్రజాప్రతినిధుల నివాస సముదాయంలో 288 ఫ్లాట్లను ప్రజాప్రతినిధుల కోసం నిర్మిస్తున్నారు. 70 నుంచి 80% మేర పూర్తయ్యాయని చంద్రబాబుకు అధికారులు తెలిపారు.
ఇవన్నీ పరిశీలించాక అమరావతి రాజధాని ప్రాంతం స్థితిగతులపై శ్వేతపత్రం విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది ఏపీ ప్రభుత్వం. అక్కడి వాస్తవాలను ప్రజలకు తెలియజేసేందుకు రెడీ అవుతోంది. అమరావతి పరిసర ప్రాంతాలను పరిశీలించిన చంద్రబాబు గత ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. ఈ 5 ఏళ్లలో ఒక్క బిల్డింగ్ కూడా అభివృద్ధి చేయలేదని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ రోజు నేను ఫస్ట్ టైం వచ్చింది రాజధానిని చూడడానికి వచ్చాను, ఎక్కడున్నామో అధ్యయనం చేయడానికి వచ్చా. భవిష్యత్తులో ఏం చేయాలనో ఇక్కడ అమరావతిలో ఉండే రైతులే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ సజెషన్స్ ఇచ్చే విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఒక వైట్ పేపర్ పబ్లిసైజ్ చేసి ప్రజలు అందరూ కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఏపీ అంటే ఒక పక్క అమరావతి, ఒక పక్క పోలవరం. అమరావతి మనందరికీ ఒక చిరునామా, ఒక ప్రజా రాజధానిగా 5 కోట్ల ప్రజానీకానికి ఒక దశ దిశ నిర్దేశించే రాజధానిగా, మన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే రాజధానిగా, ఎవరైనా ఏదైనా చిన్న పనులు చేసుకోవాలంటే ఏ చెన్నైకో బెంగళూరుకో హైదరాబాదుకో పాసి పనులు కూడా పోకుండా గర్వంగా నాకు ఒక రాజధాని ఉంది, ఇక్కడ పని చేసుకోగలుగుతానని చెప్పడానికి నిర్మాణం చేపట్టినటువంటి రాజధాని ఇది.
ఏపీలో ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటున్న చంద్రబాబు 5 కోట్ల మంది ఆంధ్రుల చిరునామాగా రాజధానిని నిర్మిస్తామన్నారు. అటు విశాఖను ఆర్థిక రాజధానిగా, కర్నూలును మోడల్ సిటీగా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.